హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆగస్టు నెల ఆసరా పెన్షన్స్ ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు. ఇంకా ఎప్పుడు అప్డేట్ చేస్తారమ్మా అని చెప్పేసి అని చాలామంది అయితే మెసేజ్లు పెడుతున్నారండి. చాలా ఎక్కువ శాతం మెసేజ్లు వస్తూనే ఉన్నాయి. నేను ఏ వీడియో పెట్టినా ఏదో ఒక వీడియో ద్వారా కంపల్సరీగా ఆసరా పెన్షన్స్ గురించి అడుగుతున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే పెన్షన్స్ అన్నీ కూడా పెంచే ఆలోచనలో ఉన్నట్లే తెలుస్తుందండి. దానికి సంబంధించిన బడ్జెట్ అంచనాలు కూడా వేస్తున్నారని తెలిసింది. ఆ విషయాన్ని ఇంతకు ముందు కూడా నేను చెప్పానండి, ప్రీవియస్ వీడియోలో కూడా ఉంటాయి. అయితే మనకు ఇప్పటి వరకు కూడా అదే ఇన్ఫర్మేషన్ ఉందండి. పెన్షన్లు అన్నీ కూడా పెంచే ఉద్దేశంలో ఉన్నట్టు, దీనికి సంబంధించిన బడ్జెట్ అంచనాలు కూడా వేస్తున్నట్లు మనకు తెలిసింది. కానీ దీని మీద ఎటువంటి జీవో అయితే జారీ చేయలేదు కాబట్టి మీకు ఇంకా క్లారిటీ నేను ఇవ్వలేకపోతున్నాను. వీటి మీద క్లారిటీగా ఒక జీవో రాగానే తప్పకుండా మీకైతే తెలియజేస్తానండి. చాలామంది మెసేజ్లు చేస్తున్నారు కాబట్టి మీకు రిప్లై ఇవ్వాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి మన సబ్స్క్రైబర్లు చాలామంది అడిగారు, అందుకనే మీకైతే రిప్లై ఇస్తున్నానండి వీడియో ద్వారా. చాలామంది అడుగుతున్నారు కాబట్టి వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. పెన్షన్స్ అన్నీ కూడా ఇంకా అప్డేట్ అవ్వలేదు. అప్డేట్ అవ్వగానే తప్పకుండా తెలియజేస్తాను. ఒకవేళ అప్డేట్ చేస్తే ఎంత అప్డేట్ చేశారు అంటే పెన్షన్ పెన్షన్సే అప్డేట్ చేశారా లేదంటే ఇంకా పాత అమౌంట్ అప్డేట్ చేశారా అనేది తప్పకుండా నేను తెలియజేస్తాను. ఇంకా దీని గురించి ఎటువంటి పూర్తి క్లారిటీ వచ్చినా తప్పకుండా ఇన్ఫర్మేషన్ అందిస్తానండి. మీకు తెలుసు కదా, పెన్షన్స్ వీడియోస్ అంటే నేను ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇస్తానని మీ అందరికీ తెలుసు కదా అండి. ఎప్పుడు ఏ అప్డేట్ వచ్చినా మీకు వెంటనే తెలియజేస్తున్నాను. ఈ పెన్షన్స్ గురించే కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ళ గురించే కావచ్చు, ఇంకేదైనా సరే అప్డేట్ కావచ్చు అండి. ఎప్పటికప్పుడు మీకు వెంట వెంటనే అప్డేట్ అందిస్తూనే ఉన్నాను. ఇంకా దీని గురించి కూడా ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీకు తప్పకుండా తెలియజేస్తాను. ప్రస్తుతానికైతే మనకున్న ఇన్ఫర్మేషన్ ఇదేనండి. పెంచుతారన్న ఇన్ఫర్మేషనే ఉంది. దీని గురించి బడ్జెట్ అంచనాలు వేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. దీని గురించి పూర్తి క్లారిటీ రాగానే, దీనికి సంబంధించిన జీవో జారీ కాగానే తప్పకుండా మీకు తెలియజేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.